Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
POCSO అంటే అవగాహన లేక, చట్టం మీద అవగాహన లేక వెళ్తున్నారా? ఏదో చట్టం మమ్మల్ని ఏం చేయలేదని దీంట్లో వెళ్తారా?
అంటే చట్టం మీద అవగాహన లేకని. అంటే చాలామంది youth fifteen years sixteen years పిల్లలు స్కూల్ అయిపోగానే ఇక నాకు ఈ అబ్బాయి పరిచయం, ఈ అబ్బాయితో నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఎలోప్మెంట్ అవుతారు.
ఎలోప్మెంట్ ఎక్కువ కనిపిస్తుంది. హుహు.
అది అయిన తర్వాత మళ్ళీ మేము వాళ్ళని పట్టుకొని వచ్చిన తర్వాత వాళ్ళు ఎట్లా పెళ్లి చేసుకుంటారు, లేకపోతే they have live together, దానివల్ల అది పాక్సో కింద కన్వర్ట్ అవుతుంది.
హుహు. అంటే వాళ్ళకి మరి ఆహ్, మేల్ పార్టీకి ఆల్రెడీ మీరు అరెస్ట్ చేస్తారు.
ఎస్.
వీళ్ళు ఒప్పుకోరు కదా! మరి ఏం చేస్తారు అప్పుడు?
అయితే ఇప్పుడు మేము మహబూబాబాద్లో కూడా I setup the Bharosa centre.
Okay.
నేను మహబూబాబాద్ చార్జ్ తీసుకున్న తర్వాత ఇట్లాంటి పోక్సో కేసెస్ మా దగ్గర చాలా ఉన్నాయని చెప్పేసి హైదరాబాద్కి వెళ్ళి సిఐడి మేడంని కలిసి, మేడం భరోసా సెంటర్ ఒకటి శాంక్షన్ చేయండి అంటే ma'am was kind అయిన స్వాతి లక్రా మ్యామ్ గారు మళ్ళీ అక్కడ ఒక రెంటెడ్ బిల్డింగ్లో భరోసా సెంటర్ సెటప్ చేపిస్తాను within two three months.
హ్మ్. హ్మ్.
So అక్కడ సెటప్ చేసిన తర్వాత అక్కడ rehabilitation, main concept was rehabilitation.
అవును.
So rehabilitation కూడా చేసినాం, వాళ్ళకి ఏదో రకమైన ట్రైనింగ్ ఇచ్చినాము, చాలామంది కుట్టు మిషన్లు ఎట్లా చేయాలో నేర్పించినాము.
హ్మ్.
ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏమైనా అసిస్టెన్స్ ఫండ్ లాంటివి కూడా భరోసా సెంటర్ నుంచి వచ్చింది, అట్లాంటివి కూడా మనం ఇవ్వడం జరిగింది.
అచ్చా! సార్ మహబూబాబాద్ ఎంతకాలం పనిచేశారండి?
I work for twenty eighteen months.
Eighteen months తర్వాత?
Then I went to academy for two months,
Academy?
Telangana State Police Academy for two months.
అచ్చా! Okay. తర్వాత north?
Then I came D C P central జోన్గా చేసినాను నేను మళ్ళీ టూ మంత్స్.
ఓకే. సార్ మహబూబాబాద్‌లో మీరు ఎయిటీన్ మంత్స్ పనిచేశారు. మీ ఇన్నోవేషన్ అంతా బాగుంది. పబ్లిక్‌లో కూడా మంచి రెప్యుటేషన్ వచ్చింది. కానీ పొలిటికల్ దీంట్లో మీకు మీ రిలేటివ్స్ ఎవరో ఒకరు ఉన్నారని చెప్పి మిమ్మల్ని తీసుకొచ్చి ఆ కలర్ వేసి మీకు ట్రాన్స్‌ఫర్ చేయడం మీరు బాధపడలేదా?
అంటే you don't know, government decision కదండి అది.
గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ పొలిటికల్ సంబంధం, మీరు బ్యూరోక్రాట్ కదా! పొలిటికల్ మీకేం సంబంధం ఉంటుంది?
అదే అండి. So government has decided for whatever reason, but as me being a part of the government
హ్మ్. కానీ first పోస్టింగ్‌లోనే అటువంటి కలర్ వేయడం అనేది కొంచెం మీకు ఇబ్బంది అన్నారు?
అట్లేమనిపించలేదు.
ఆ!
ఎందుకంటే మేము గవర్నమెంట్ నన్ను ఎక్కడ పంపించినా కూడా నేను I have to go and work, it is my job, it is part of my duty.
అచ్చా! Part of duty అనుకున్నారా? ఆ!
So నాకు అట్లేం అనిపించలేదండి.
ఓకే. కానీ మంచి ఆఫీసర్ కోల్పోయాం అనేది జిల్లా ప్రజలు అనుకున్నప్పుడు?
ఇక వాళ్ళు చాలామంది కాల్ చేసినారు, బట్ ఎప్పుడో ఒకసారి ట్రాన్స్ఫర్ అవ్వాల్సిందే నేను.
హ్మ్.
So I went to the academy, there also have done my part.
అచ్చా! తర్వాత central zone D C P.
Central జోన్కి వచ్చినాను, అక్కడ టూ మంత్స్ ఆ ఎలక్షన్ కోడ్ వచ్చింది అక్కడ.
ఎక్కడ ఎంతకాలం? హ్మ్.
సో నేను నేటివ్ ఆఫ్ హైదరాబాద్ కాబట్టి అక్కడ ఎలక్షన్స్ చేయొద్దు అని చెప్పేసి then I went to narcotics.
Narcotic. సరే సెంట్రల్ జోన్‌కి వచ్చినప్పుడు మన పుట్టి పెరిగిన ఏరియాలో పోలీస్ ఆఫీసర్‌గా వెళ్ళడం అనేది ఆహ్, ఆ ప్రౌడ్ ఎలా మీరు ఎంజాయ్ చేశారు?
చాలా బాగా అనిపించింది అండి.
ఆ! కానీ నార్త్ జోన్ కాదు కదా అది? సెంట్రల్ జోన్.
నార్త్ జోన్ కాదు, సెంట్రల్ జోన్.
ఆ!
కానీ చాలా మంది కూడా అక్కడ చాలా ఫ్రెండ్స్ వాళ్ళంతా పెరిగిన పెరిగినాం కదా, వాళ్ళు కూడా అరే తూ డీసీపీ బన్ గా ఇది అని అనేసరికి just felt very nice.
హ్మ్. Application లేవా అప్పుడు?
లేవు, నో ఆబ్లిగేషన్. సెంట్రల్ జోన్లో ఆబ్లిగేషన్స్ ఉండవండి, it is all twenty four hours వర్కే ఉంటుంది అక్కడ, it's all Bandobast.
ఆ! బందోబస్తు ఎక్కువ కదండీ. సెక్రటేరియట్ బందోబస్తు, అసెంబ్లీ బందోబస్తు.
Yes.
Right. Next narcotic.
Narcotics నార్కోటిక్స్లో త్రీ మంత్స్ చేసినాను.
నార్కోటిక్స్‌లో ఏముందండి? హుహు.
Sandeep Shandilya sir was the director.
హ్మ్.
అక్కడ కూడా చాలా వరకు Sandeep sir also was very very encouraging of all the ideas.
అవును. హ్మ్.
So అక్కడ టెక్నికల్ టీమ్ కూడా సెటప్ చేయడం జరిగింది. కొత్త ఆర్గనైజేషన్ కాబట్టి కొత్త ప్రభుత్వం రాగానే డ్రగ్స్ మీద చాలా సీరియస్గా పోవాలని చెప్పడము, ఆ, కొత్త కొత్త రిసోర్సెస్ శాంక్షన్ చేయడము, ఇవన్నీ చేయడం వల్ల I could get a lot of scope to develop the organization.
హ్మ్. హ్మ్.
మా నా ideas also were given and they were taken.
Sir, ఆ సార్ సందీప్ శాండిల్య గారు out standing officer, doubt out. ఆయన దగ్గర ఏం నేర్చుకున్నారు మూడు నెలలు? చాలా డిఫరెంట్ స్టేట్స్ ఉంటాయి ఆయన దగ్గర.
అంటే Sandeep sir is very very ఒక పేపర్ లాగా, వైట్ పేపర్ లాగా, ఒక మచ్చ కూడా ఉండదు సార్ మీద.
<chuckles> హ్మ్.
ఆ, అందరినీ ఒకేలా చూస్తారు. మీరు ఐపీఎస్ ఆఫీసరా, మీరు ఎస్ఐ, సి అట్లా ఏం ఉండదు.
అవును.
ఎవరు పని చేస్తే వాళ్ళని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
ఎవరికి బాధ వచ్చినా కూడా సార్ బాధపడతారు.
హ్మ్.
సో ఆ మెన్ పట్ల అంత వెల్ఫేర్ ఉండడము ఆ, చాలా వరకు నేర్చుకున్నాను సార్ దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంకా ఇంకో ఇంకా నేర్చుకోలేదా?
ఇంకా చాలా ఉన్నాయండి. అంటే సార్ ఒకసారి ఏది అనుకున్నా కూడా సారే పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యి చేస్తుండే. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా డాక్యుమెంట్ రావాలంటే సారే కూర్చొని డాక్యుమెంట్ రాసి, మేము రాసింది కూడా చూసి చదివి అని సార్ పర్సనల్గా చేస్తుండే.
అవును.
సో చాలా వరకు there are things that we can do personally also instead of delegating.
హ్మ్.
అది కూడా నేర్చుకున్నాను సార్.
ఓకే. ఇంకా ఆయన దగ్గర ఇంకోటుంది.
ఇంకా ఓ-
<chuckles> ఆయన కోపం వస్తే వెంటనే మాట అంటారు. తర్వాత వెంటనే పిలిచి వాళ్ళని బుజ్జగిస్తాడు ఆయన.
అవును,
అదొక స్పెషల్ ఆయన దగ్గర.
నన్నైతే ఇప్పుడు కోపడలేదు, అది నేను చూడలేదు.
మిమ్మల్ని కాదు, జనరల్‌గా ఎవరైనా ఉంటే వెంటనే తిడతాడు. పిలిచి వెంటనే పిలుస్తారు.
అవును
పిలిచి వాళ్ళకి బుజ్జగించి వాళ్ళకి ఇంట్లో బాబులాగా చూస్తాడు ఆయన.
అవును అవును
అంటే ఆయన మనసులో ఏది పెట్టుకోకుండా వెంటనే చెప్పేస్తాడు.
పెట్టుకోను. అవును.